భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూర్లోని మినీ ట్యాంక్ బండ్ వద్ద ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని పురస్కరించుకొని వారి యొక్క నూట పదహారవ జయంతిని వారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు దళిత సామాజిక వర్గానికి చెందినప్పటికీ కూడా ఈ దేశంలో ప్రతి వర్గం కూడా అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో వారు మొట్టమొదటి ఈ దేశానికి ఉప ప్రధానిగా సేవలు అందించడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగున్నటువంటి ఒక బీదవాడు కూడా ఆకలితో ఉండకూడదు అటువంటి ఏదో లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీని మరొక్కసారి ప్రధానమంత్రిగా చేయాలని, ఎందుకంటే బాబు జగ్జీవన్ రామ్ను, అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆశయాలను మనమందరం కూడా ముందుకు తీసుకురావడానికి మనమందరంగా కృతకృత్యులమై రాబోయే కాలం భారతీయ జనతా పార్టీకి బలపరచాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై శ్రీ.
జై.